రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లుపై తెలంగాణ వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. వికారాబాద్ జిల్లా తాండూరులో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతుంది. ఆర్టీసీ బస్టాండ్లు నిర్మానుష్యంగా మారాయి. బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. నేటి బంద్కు ముందుగానే పిలుపునివ్వడంతో ప్రయాణికులు చాలా వరకు బస్ స్టేషన్లకు రావడం లేదు. బంద్కు Congress, B J P, C P I, C P M, T J S, C P I M L విప్లవ పార్టీలు, ఎంఆర్పీఎస్, మైనారిటీ, విద్యార్థి, ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించాయి. తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమ పోరాటం కొనసాగించాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు.
బీసీలు తొంభై శాతం ఉన్నాం. తొంభై శాతం ఈరోజు జూటా కేసులు పెట్టుకొని జైళ్ళలో ఉన్నాం. తొంభై శాతం మనం ఈరోజు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నాం. తొంభై శాతం ఏడున్నాం మనం. ఈరోజు ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ ఫ్యాక్టరీలలో లేబర్గా పనిచేస్తున్న సంగతి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. మనం ఈరోజు విద్య కోసం రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. మీరు నరేంద్ర మోడీ ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల రేషన్ షాప్ ముందర ఉన్నాం తొంభై శాతం మంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేసుకోండి. మనము తొంభై శాతం ఉన్నాము, పది శాతం వాళ్ళది ఈ దేశంలో ఆధిపత్యం నడుస్తుంది. ఈరోజు రైల్వేలు వాళ్ళే, పోర్ట్లు వాళ్ళే, కాలేజీలు వాళ్ళే, మరి అదేవిధంగా మీడియాలు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే. ప్రతి జాగల పది శాతం మంది ఒక ఆధిపత్యం నడుస్తుంది.
రాజకీయ కులగణన ఏదైతే జరిగిందో దాంట్లో పారదర్శకత ఉండాలి, నిజమైనటువంటి బీసీలకే న్యాయం జరగాలి. దాంట్లో మళ్ళీ మైనార్టీలను కూడా బీసీలుగా చిత్రీకరించి అక్కడక్కడ ఇబ్బంది కలిగే బీసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఫార్టీ టూ పర్సెంట్ శాసన మండలిలో, శాసనసభలో కూడా పూర్తి మద్దతును ప్రకటించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కి మేము మద్దతు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో నిజంగానే ఎక్కడ చిత్తశుద్ధి కొరబడింది, నిజమైనటువంటి చిత్తశుద్ధిని చాటుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీగా కేంద్రంలో అనేక రకాలైనటువంటి బీసీ వర్గాలకు, తక్కువ కులం సంఖ్య తక్కువ సంఖ్య కలిగినటువంటి కులాలకు, బీసీ కులాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించి.